మొట్టమొదటి ఈ మూల దరిద్రం ఏమిటంటే మనం ఏమిటో మనం మర్చిపోయి వాడెవడో గొప్పవాడు ఉన్నాడు. నిన్న మా వాడు ఒక కథ చెప్పాడు నాకు. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు జపాన్లో ఓ విషయం చెప్పారు. ఏమంటే సైన్యానికి గుడ్లు సరిపోవు, మీరందరూ మనిషికి రోజు 2 గుడ్లు తినాలి, ఒకటి తిని ఒకటి ఇచ్చేయండి అంటే మర్నాడు పొద్దున అందరూ కొట్టు దగ్గర నించున్నారు అని. ఆహా అన్నాడు. అప్పుడు ఒక కథ చెప్పాను వాళ్ళకి. రఘుమహారాజు, మనమందరం రాముని పూజ చేస్తాం, రాముడికి మూల పురుషుడు రఘుమహారాజు అని చెబుతాం, రఘువంశము అని. ఏమండి, రాముడు వారధి కట్టి సముద్రానికి వారధి కట్టడం అసాధ్యమైన ప్రక్రియ చేశాడు. అత్యంత లోకంలో విశిష్టమైన ప్రక్రియది. అది చేసి ఆయన సీతను తీసుకొచ్చాడు. అలాంటి వాడి పేరుతోటి ఈ వంశాన్ని మార్చేయాలి అని అడిగట లక్ష్మణుడు. అనగానే వశిష్ఠ మహర్షి ఒక మాట చెప్పాడు. నిజమే నాయన, రఘువుకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే సర్వజిత్యాగం చేసి యావత్తు ధనాన్ని దానం చేసేశాడు, భూమండలం అంతా జయించాడు. ఆయన కింద ఉండే సామాన్య రాజులందరూ కప్పంగా డబ్బు పట్టుకొచ్చి ఇచ్చేశారు, అందరి దగ్గర పనిచేశారు, ఇంక వాళ్ళ దగ్గర డబ్బు లేదు. వరతంతు మహర్షి శిష్యుడు వచ్చాట ఆయన దగ్గరికి. వచ్చేటప్పటికి ఆయన యజ్ఞశాలలో ఉన్నాడు రఘుమహారాజు. వచ్చి ఆయన లోపలికి రాగానే, అయ్యో గురువుగారు వచ్చారు, కాళ్ళు కడుక్కోవాలి, నీళ్ళు ఇవ్వన్నాడు, ఇచ్చారు, అయిపోయింది. ఆహా వస్తానండి అన్నట్టు ఆయన. ఏమండి మీరు అసలు ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు? వచ్చారు మా ఇంటికి, మా దగ్గరికి వచ్చి మీరు ఏదో ఒక అవసరంతో వచ్చారు, లేకపోతే ఊరికే రారుగా మా ఇంటికి. ఆ అవసరం ఏదో చెప్పకుండా మీరు వెళ్ళిపోతే, మీ అవసరం తీర్చలేకపోతే నేను మా వంశానికి కళంకం తీసుకొచ్చిన వాడిని అవుతా, కనుక మీ కోరిక ఏమిటో చెప్పండి అన్నాడు. ఏం లేదండి, మా గురువుగారి దగ్గర చదువు అయిపోయిన తర్వాత 14,000 నాణేలు అడిగారు ఆయన. పణము అంటే నాణ్యము అని అర్థం. 14,000 నాణేలు అడిగారు ఆయన గురుదక్షిణగా. మామూలు వాళ్ళు ఎవరు ఇస్తారులే, రాజుగారి దగ్గర ఇస్తారు, మీ దగ్గరికి వచ్చాను, మీరు చూస్తే మట్టి కుండలో మంచినీళ్ళు తాగుతున్నారు, మీ దాతృత్వం అర్థమయ్యే వెళ్ళిపోతున్నాను అన్నట్టు ఆయన. అనగానే అంటాడు, సరే ముందు వచ్చారు కదా కూర్చోండి చెబుతానని చెప్పి వశిష్ఠ మహర్షితో చెప్పాడు. గురుగారు మరి ఇలా వచ్చింది ఏం చేద్దాం నాయనా, రాజుకు 2 మార్గాల ద్వారానే సంపాదించాలి. ఒకటి కప్పం, లేదా యుద్ధం చేసి డబ్బు సంపాదించాలి. ఎవరి మీద యుద్ధం చేస్తావు? భూమండలం మీద ఉన్న రాజులందరి దగ్గర డబ్బు పట్టుకొచ్చేసావు, ఇంకా నువ్వు చేయాల్సింది కుబేరుడి మీద యుద్ధం అన్నట్టు. సరే మరి ఏం చేద్దాం అన్నాడు. ఏం లేదు, ఈ పూటగా ఆయన ఇక్కడ ఉన్నవాడు రేపు ఇద్దాం డబ్బు, మీరు 3 రోజులు మా దగ్గర విశ్రాంతి తీసుకోండి, మీకు మీరు అడిగిన డబ్బు ఇస్తా అని చెప్పాడు.
వెంటనే వశిష్ఠ మహర్షి ఆయన చెప్పాడు. చెప్పిన మార్గం విన్నాడు ఈయన. ఉత్తర దిశగా తిరిగి ధనుస్సును ఒక్కసారి నారి సారించాడు. నారి సారించడం అంటే ధనుస్సు ఎక్కువ పెట్టక్కర్లా, ఆ వింటి నారిని ఇలా మీటాడంతే కుబేరుడు పరిగెత్తుకుంటూ వచ్చాట. అంటే భూలోకంలో అయోధ్యలో నించుని ఒక్కసారి నారి సారిస్తే ఎక్కడో ఉత్తర దిక్కున, భూమండలానికి చివరన ఉత్తర దిక్కునున్న కుబేరుడు ఆ శబ్దం విని ఇక్కడ దాకా పరిగెత్తుకొచ్చాడు. ఎందుకు నువ్వు నాకు యుద్ధం చేయడానికి వస్తున్నావు అని. జాగ్రఫికల్గా వాళ్ళు ఎక్కడి నుంచి బాణం వేస్తే ఎక్కడికి వెళ్తుందో వాళ్ళకి తెలుసు. ఆ శబ్దం అంత దూరం ప్రయాణించింది. ఏం కావాలి అన్నాడు. ఏం లేదు, నీ మీద యుద్ధం చేయాలనుకున్నా నీ దగ్గర కప్పం వసూలు చేసుకోవాలి నేను, దానికోసం యుద్ధం ఎందుకయ్యా, నువ్వు రాత్రి అందరూ పడుకున్నాక నేను ఒక నిధిని వర్షం కురిపిస్తానని చెప్పాడు. రాత్రి అందరూ పడుకున్న తర్వాత 12:30 తర్వాత అందరూ అప్పుడు నిశాచరత్వం దోషం, రాత్రిపూట తిరగకూడదు, సంచారం చేసేవాడు చాలా దోషం అది. మన దరిద్రం ఇప్పుడు చెప్పాను కదా, రాత్రి 12 దాకా టీవీ చూస్తూ కూర్చోవడం, లేకపోతే బయటికి ఊరి మీద తిరిగి రావడం బళ్ళు వేసుకుని, ఇదో బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చాయండి. ఇప్పుడు పెద్దవాళ్ళు కుర్రాళ్ళు తిరుగుతారు, చదువుకుని ఇంట్లో చదువుకుని ఇంటి పట్టు ఉండాల్సిన పిల్లలు రాత్రి రెండు రోడ్లు మీద ఇస్తున్నారు. ఆరందరూ పడుకున్నాక ఆ రాజ్యం మీద ఒక్కసారిగా బంగారు వర్షం కురిసింది. మొన్నాడు పొద్దున్నే యావన్ మంది ప్రజానీకం వాళ్ళ ఇళ్లలో పడిన బంగారు నాణాలు పట్టుకొచ్చి రాజుగారికి అప్పచెప్పారు. ఎందుకంటే రేఖామాత్రం అభిక్షుణ్ణం ఆమనోర్వర్త్మనఃపరం. రాజు ఒక చట్టం చేస్తే అది లోకహితాన్ని మాత్రమే సూచిస్తుంది, నీ ధనం కానిది నువ్వు వాడకూడదు కనుక అది రాజుగారికి మాత్రమే చెందుతుంది. తీసుకొచ్చి అందరూ రాజు ఇంటి ముందు పోశారు. పొద్దున్నే రాజుగారు బయటకు వచ్చేటికి కోట మీద నుంచి పోయిన ధనం రాసి ఉంది అక్కడ. ఏమిటంటే, అయ్యా మా ఇంట్లో రాత్రి బంగారు నాణాలు పడ్డాయండి ఎక్కడి నుంచో, అది మాకు సంబంధించింది కాదు కానీ మీకు అప్పచెబుదాం పట్టుకొచ్చామన్నారు. ఆయన అప్పుడు చెబుతారు, ఈ మహారాజు ఈయన వచ్చారు, ఈయనకి ఇవ్వడం కోసం డబ్బు లేక యుద్ధం చేశాను అన్నారు. అయ్యా మీకోసం యుద్ధం చేశాను, ఈ ధనం తీసుకెళ్ళంటే నాకెందుకు అయ్యా ఈ డబ్బు నేను ఎక్కడ పెట్టుకోవాలి, ఆ 14,000 గురువుగారికి ఇవ్వడం కోసం ఆ 14,000 ముఠా చాలు నాకు, మిగతాది లోకక్షేమం కోసం నువ్వు ఈ ధనాన్ని వాడుకో అని ఆయన ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. అందుకని మనం ఏ కర్మనైనా ఏకాగ్రతతో చెయ్యాలి. ఏమండి, ఉత్తర దిక్కు అంతం ఎక్కడుంది, అయోధ్య ఎక్కడుంది? ఆయన ధనుష్టంకారం వినపడుతుంటే లక్ష్యశుద్ధి, కేవలం ఏకాగ్రత లక్ష్యం ఉండాలి. ఆ రెండింటినీ ముందు సాధించాలి.
ప్రపంచంలో భారతదేశంలో మనకు ఎలా అయిపోయిందంటే, నేను చాలాసార్లు చూస్తూ ఉంటా, ఏదో పేపర్లో అక్కడెక్కడో ఏదో చేశాడంటే మా వాళ్ళు చెప్తూ ఉంటారు, నాయన ఇంతకంటే చాలా ఉన్నాయి ఆ విషయాలు, బోల్డ్ విషయాలు మనం చదువుకోలేకపోతున్నాం అంతే. మనకున్న బిజీ ప్రపంచంలో చదువుకోలేకపోతున్నాం. వాళ్ళకి మాకు బ్యాడ్ హ్యాబిట్ ఏమంటే, వాళ్ళు సెల్ ఫోన్ రాకముందు మేము చదువు కూర్చొని బయటపడ్డాం, సెల్ ఫోన్లు వచ్చాక చదువుకున్నారు, వాళ్ళకి కష్టం అవుతుంది. పరిస్థితి అంతే తేడా అండి, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు ఏమీ లేనప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మీరందరూ వినే ఉంటారు. ఆయన చేసిన స్ట్రక్చర్ ఇవాళ ఎవరు చేయట్లేదు.
గొప్ప ఇంజనీర్.
గొప్ప ఇంజనీర్, ప్రపంచంలో టాప్ ఇంజనీరింగ్ డే ఆయన బర్త్డే కదా. అలాంటి వాడు చేసింది ఎవరు చేయట్లేదు ఎందుకు అంటే వీళ్ళకి ఏకాగ్రత కోల్పోయారు. ముందు చాణక్యుడు ఇదే రాశాడు, నువ్వు ఏది చేయగలవో అది చేయి, 4 సమస్యలు నీ చుట్టూ ఉన్నా సరే నువ్వు ఏది చేయగలవో అదే చేయి, ముందు చేస్తే మిగతావన్నీ సిద్ధిస్తాయి. ఇలాంటి ఎన్నో సూత్రాలు మనకి ఉగ్గుపాలతో మన పెద్దలు రాసి పెట్టారు. చదువుకోలేకపోవడం మన తప్పు కానీ లేదు అనేది మన తప్పు కాదు, చదువుకోలేకపోవడం మన తప్పు. దీన్ని మీ అందరూ ఆమోదిస్తారు కదా. కనుక ఏకాగ్రతతో శబ్దాన్ని వింటూ మీరందరూ పరదేవత కటాక్షం పొందండి.
జగదంబ.